నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, అందరికీ షలోం. ఈ భూమి మీద నీ ఆయుష్కాలంలో క్రీస్తుని నమ్ముకుంటే లాభం జరుగుతుంది, సుఖ సంతోషాలు ఆశీర్వాదాలు వస్తాయని ఆశిస్తే నీ అంత దౌర్భాగ్యుడు ఇంకెవడు కూడా ఉండడు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. మిత్రమా, క్రీస్తును మాదిరిగా చేసుకొని బ్రతుకు కాలంలో జీవిస్తే అన్ని కూడా శ్రమలే, బాధలే, హింసలే, అగ్ని వంటి మా మహాశ్రమలుంటాయి, ఎదురవుతాయి కూడా. ఎవడో దొంగ బోధకుడు నా చర్చికి వస్తే నేను ప్రార్థన చేస్తే అన్ని కూడా ఈ లోకంలో ఆశీర్వాద ఫలంగా కలిసి వస్తాయి అని వాడు నమ్మించి నీ ద్వారా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటాడు. నీ ఆత్మ మాత్రం నరకానికి వెళుతుంది, వాడు కూడా నరకానికి వెళ్తాడు. మరి క్రీస్తు నమ్ముకుంటే ఏమి లాభం అంటే, ఈ లోకంలో శ్రమలు అనుభవిస్తే రాబోయే కాలంలో దేవుడు క్రీస్తు ద్వారా ఆశీర్వాదం మరియు నిత్య జీవం ఇస్తాడు. పరలోక రాజ్యంలో క్రీస్తుతో పాటు నీకు నాకు కూడా. మట్టి నూనెలో అమ్ముకునే వాని దగ్గరికి వెళ్ళొద్దు.